అంగన్వాడీ కేంద్రాలలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమం కేంద్రాలకు వచ్చే పిల్లలకు వివిధ అంశాల పట్ల ఆసక్తిని కల్పిస్తుందని, అవగాహన పెంచుతుందని భీమడోలు మండలం పరిషత్ అభివృద్ధి అధికారి పద్మావతి దేవి తెలిపారు. గుండుగొలనులోని కోడ్ నెంబర్ 23 అంగన్వాడీ కేంద్రం కార్యకర్త బి రాజామణి ఆధ్వర్యంలో శనివారం ఏర్పాటు చేసిన ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ గుండుగొలను సెక్టార్ పర్యవేక్షకులు కవితతో పాటు అంగన్వాడీ కార్యకర్త రాజమణి ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ప్రతి నెల 5వ తేదీన కేంద్రాలకు వచ్చే 3 నుండి 6 సంవత్సరాల వయస్కులైన పిల్లల తల్లిదండ్రులకు కేంద్రాలకు ఆహ్వానిస్తున్నామన్నారు. వారి సమక్షంలో ఇంతవరకు పిల్లలు నేర్చుకున్న ఆటపాటలు, కథలు చెప్పడం, నేర్చుకున్న సృజనాత్మకతను ప్రదర్శించడం వంటి కార్యక్రమాలను చేపడతామన్నారు. ఈ నేపథ్యంలో భీమడోలు మండలం పరిషత్ అభివృద్ధి అధికారి కూరగాయల స్టాల్ను పరిశీలించి విక్రేతలుగా వ్యవహరిస్తున్న పిల్లల నుంచి వారు నేర్చుకున్న లెక్కలు, ఇతర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి మురళి, వివిధ శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ ద్వారా మన మాటలు ఏ విషయం తెలియకూడదు. అందుకని మేము వచ్చినప్పుడు ఇలా విజిట్కి వచ్చినప్పుడు మీ యొక్క ప్రాబ్లం కానీ ఇంకోటి కానీ ఏదైనా చెప్తే మేము ఏదైనా చేయాలి. అలాగే పిల్లలకు కూడా మీరు అటువంటివి కొంచెం ఇది వింటలేదు, ఇదేదో సెల్లెడైతే వాడు శుభ్రంగా ఆడుకుంటూ కూర్చుంటాడు, మన టీవీలో సీరియల్స్ చూసుకోవచ్చు అనుకున్న కాన్సెప్ట్ ఇవాళ లేడీస్లో ఎక్కువైపోయింది మనకి. కాబట్టి దయచేసి కొంచెం, మరి పూర్వం 10 మంది పిల్లలు ఉండేవారు, ఎలా పెంచారు మన తల్లిదండ్రులు మనల్ని? కాబట్టి అది కొంచెం మీరు దృష్టిలో పెట్టుకుని పిల్లలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సెల్లులు ఇవ్వద్దు. ఈ మంచిగా మేము చెప్తున్నాం, ఇలా చెప్పామని మీరు ఎవరు కూడా ఫీల్ అవ్వద్దు మీరు ఏండి. అలాగే పిల్లల విషయంలో మాత్రం రోజు 2 పూట్ల స్నానం చేయించండి, వాళ్ళకి హ్యాండ్ వాష్లు చేయించండి. ఏదైనా ఎక్కడైనా జలుబు ఇట్లాంటివి ఏమైనా వస్తే ఇంటింటికి ఏఎన్ఎంలు వస్తున్నారు, ఆశా వర్కర్స్ వస్తున్నారు. వాళ్ళకి మీరున్న సమస్యను క్లియర్గా చెప్తే దానికి రెమెడీ ఏం చేయాలనేది వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి చేస్తుంది. నెక్స్ట్ ఇలాగే ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్ మీకు అందరికీ కూడా స్క్రీనింగ్ టెస్టులు వస్తున్నారు తెలుసు కదా. క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అని ఏఎన్ఎంలు వాళ్ళు చేస్తున్నారు. మళ్ళీ ఎవరైనా వచ్చారమ్మా?